మీరు చూస్తున్నారు తెలంగాణ సమాచార్ మున్సిపాలిటీ ఓటర్ లిస్ట్పై అన్ని రాజకీయ పార్టీ సభ్యులతో నిర్వహించిన రివ్యూ మీటింగ్ కార్యక్రమం విజయవంతంగా జరిగింది ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ లోకల్ బాడీ శ్రీమతి అశ్విని తానాజీ వాకడే గారు మున్సిపల్ కమిషనర్ శ్రీ ప్రఫుల్ దేశాయ్ గారు పాల్గొన్నారు ఓటర్ జాబితా రూపకల్పనలో పారదర్శకత ఖచ్చితత్వం ఉండెలా తీసుకోవాల్సిన చర్యలపై వారు విస్తృతంగా చర్చించారు అర్హులైన ప్రతి ఒక్కరి పేరు ఓటర్ లిస్టులో నమోదయ్యేలా ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు రాజకీయ పార్టీల ప్రతినిధులు తమ అభిప్రాయాలు సూచనలు వెల్లడించారు ఓటర్ల హక్కుల పరిరక్షణతో పాటు ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడమే ఈ సమావేశం ప్రధాన లక్ష్యంగా పేర్కొన్నారు అరెంట్ తీసుకున్నాం కాబట్టి వరకే మేము చేస్తామని చెప్పి చెప్పినాము ఇంకా మాకు ఆబ్జెక్షన్స్ వస్తున్నాయి వాటిని ఇమీడియట్గా తమరి ప్రకారంగా డిస్పోజ్ చేస్తాము రెండవది ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఇంతకుముందు యాభై ఆరు పోలింగ్ స్టేషన్ నలభై ఆరు పోలింగ్ స్టేషన్ ఉన్నాయి వాటిని యాభై ఆరుకు పెంచమన్నారు ప్లస్ అప్పుడు ఏంటంటే కొంత చూస్తున్న వాళ్ళు అందరితో డిస్కస్ చేస్తాము సో నిన్న మనం చాలా వరకు క్లారిటీగా మీకు కూడా డౌట్స్ ఉండాలి మనం ఏం చేయగలుగుతున్నాం అనేది కూడా మనం డిస్కస్ చేసుకున్నాం నిన్నకి ఇప్పుడు కొంచెం అంటే అబ్జెక్షన్స్ నిన్న కూడా మనం డిసీవ్ చేసుకున్నాం ఎందుకంటే కార్పొరేషన్లో చాలామంది మాకు టైం కావాలి చాలా పార్టీ వాళ్ళు ఇంకా మనం వెనిఫై చేయాలన్నట్టు టైం అడిగారు కాబట్టి నిన్న కూడా మనం తీసుకున్నాం టిల్ అబ్జెక్షన్స్ సో మళ్ళీ సోక్షన్ కూడా మళ్ళీ త్వరగా మనం వెరిఫై చేస్తాము సో అవి కూడా మనం డిస్పోజ్ చేసి ఫైనల్ రోడ్ లో మాత్రం ఏ పొరపాటు లేకుండా ఎక్కడ కూడా ఇష్యూ లేకుండా చూసుకుంటాం కూడా కూడా అట్లాగే ఓటర్ చేసినా అట్లాగే వాళ్ళు ప్రతిసారి చెప్తున్నాం డెత్ తీసేయాలి చెప్తాను మీరు అది ఎందుకు తెలుగుతున్నారు ఇంకా అర్థం లేదు అదర్వైజ్ ఏంటంటే ఇప్పుడు కరెంట్ డిఫరెంట్ డిఫరెంట్ వార్డులలో కూడా మైట్ థింక్

तरवता इట్లాంటి ఫోటో ಡೆತ್ ಕೇ ಓಟರ್ ಲಿಸ್ಟ್ ಸೇ ನಾಮಾನಿಕಾಲು ಕೈ ಬಾರಿ ಬೋಲೆ ابھی بھی بہت سارے ರೋಗ್ಯಾತ್ರೆ ವಿಂಕುಮರಜ ಮೇ 2000 ಸೇ 5 ಸೇ ಕಾರ್ಪರೇಟರ್ ರಹೋ ابھی بھی ಮರೆ ಡಿವಿಷನ್ ಮೇ ಕೈ ಲೋಕ್ ಮಾರೇ ಲೇ ಮಗ ಡೆತ್ ನಹಿ ನಿಕಾರಾ ತಕ್ ನಹಿ ನಿಕಾರಾ ದೂಸರಿ ಬಾತ್ ಕ್ಯಾ ಹೇ ಬೋಲತಾ ಹೂ ಡಿವಿಷನ್ಸ್ ಮೇ ಬೌಂಡರಿಸ್ ಮೇ بہت سارے ವೋಟ್ಸ್ ಕ್ಯಾಪ್ گئے ಟೈಮ್ ಮೇ دو ಪೇರೆಂಟ್ಸ್ ಕೆ ಜೈಸೆ ಉನ್ಕೆ ಮಾಬಾಪ್ ಕೆ ರಹತೆ ಏಕ್ ಡಿವಿಷನ್ ಮೇ ಚಲೇ ಆತೆ ಬಚ್ಚೋಂ ಕೆ ಏಕ್ ಡಿವಿಷನ್ ಮೇ ಜಾತೆ खास तौर पे ये खुशी से तवज्जो लेना है क्योंकि इससे जो, जो जो भी जमहरी जमहूरियत में हरदार जो वो वोट जो रहता वो दाल में मुश्किल होती बाउंड्रीज पे जो भी वोट्स रहते वो एक ही हाउस नंबर पे एक ही डिवीजन में आते बेहतर रहता तो कॉपी होती इलेक्ट्रल रोल दिफ्टेड अभी मार्क्स मार्क्स कदा వాళ్ళకి ఓటు వేయడానికి అవసరం మేము అంటే ఇవ్వము సో ఇప్పుడు ప్రజెంట్ స్థాయిలో మనం ఏఎస్జీ లిస్ట్ ప్రిపేర్ చేయవచ్చు అండ్ మీరు హౌస్ నంబర్ గురించి మీరు చెప్పారు కదా దాదాపు అన్ని ఏదో అబ్జెక్షన్ వచ్చినాయి కదా వాళ్ళ ఆఫీస్ సో అవి వాళ్ళు డిస్కోస్ చేస్తున్నారు కన్సర్న్ మున్సిపల్ కమిషనర్ అంటే ఉన్న పోలింగ్ స్టేషన్ డీటెయిల్ మీకు నంబర్స్ ఇస్తాము కానీ ఇప్పుడు మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి సర్క్యులర్ వస్తుంది టైం లైన్ వస్తుంది అప్పుడు ఏమైనా పెరగడానికి వాళ్ళు టైం లైన్ ఇస్తారు దాన్ని బట్టి వాళ్ళు మున్సిపల్ కమిషన్ వాళ్ళు తెలుసుకోవడం చోట ఉన్నాయి అట్లా నేను సో అవి ఫైనల్ లిస్ట్ అప్పుడు కూడా మీకు కమ్యూనికేట్ చేస్తాం ఇవి అంటే వాళ్ళు మున్సిపల్ సైడ్ నుంచి కమ్యూనికేట్ చేస్తారు ఖచ్చితంగా ఏమైనా పెంచుతున్నారా లేకపోతే అట్లానే ఉంచుకుంటున్నారు అట్లా మేము కమ్యూనికేట్ చేస్తాం రిగార్డింగ్ చెప్పండి మున్సిపల్ కమిషన్ గారు నెక్స్ట్ టైం అట్లా జరగకుండా చూడండి అంటే దయచేసి అందరూ రికగ్నైజ్ పార్టీకి నేషనల్ అండ్ స్టేట్ మనం కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయాలి సో జస్ట్ దృష్టి పెట్టండి

ఆ ఆడియో రికార్డ్ అవదాం చేరారు నా తాజితారా సర్ అవ్వలేదు మిగడిషన్ ఇంకా వస్తుందని నాలుగు రక్షణం దాదాపు అయిపోయింది సరి వెరిఫై చేయండి డిలీట్ అయ్యి ఇప్పుడొల్ల బై కౌంటింగ్ సెంటర్ ఇంకా వల్ ను చేస్తున్నారు కమీషన్ రిసెప్షన్ కౌంటింగ్ సెంటర్ స్ట్రాంగ్ బై ఐడెంటిఫై చేస్తున్నారు అప్రోపోజల్ కూడా మాకే వస్తుంది लाइन का बिल्कुल मैं आपको मैं जो कहता हूं इतना इनका फाइनल स्टेट स्टेट में आपको कर दूंगा मैडम मेरे आरपी के मदद से <laughs> <पो ना> <जाएगा>।